తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 11, 12, 13 వచనాలు. ఈ సంగతులు ఆజ్ఞాపించి బోధించుము, నీ యవ్వనమును బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. నేను వచ్చు వరకు చదువుట ఎందును హెచ్చరించుట ఎందును బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము. బైబిల్ని జాగ్రత్తగా చదివి బోధించాలి. ఇక్కడ తిమోతి గారికి రాస్తూ పౌలు గారు చాలా వివరంగా చెప్తున్నాడు. ఆయన 11వ వచనంలో నాజ్ఞాపించి బోధించుము, నాజ్ఞాపించి, ఆజ్ఞాపించి బోధించుము. ఆజ్ఞాపించిన వారు ఎవరు ఆజ్ఞాపిస్తారు? అనుసరించేవారు ఆజ్ఞాపిస్తారు. మనం అనుసరించి బోధించాలి. ఈరోజు అబద్ధధనం వద్దు, సంపాదించొద్దు అని చెప్తున్నా. నేను అబద్ధధనాన్ని విస్తారంగా సంపాదించుకుంటే నేనేమైనా బోధించగలుగుతానా? బోధించలేదు. అది మాదిరి కాదు. నా ఆజ్ఞ మొదట నాలో పనిచేయాలి. తిమోతి, నీకు పనిచేయాలి ఆ మాటలు. నీ దగ్గర పనిచేసిన తర్వాత నువ్వు బోధించు అని చెబుతూ, నీ యవ్వనమును బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండు. నీ యవ్వనమును బట్టి ఎవడు కూడా నిన్ను తృణీకరింపకూడదు. యవ్వనేచ్ఛలతోటి ఉన్న జీవితం నీలో కనపడకూడదు. యవ్వనేచ్ఛలు బట్టి నీకున్నటువంటి కోరికలను బట్టి ఆ సంపద తీసుకొచ్చే స్థితి. యవ్వనేచ్ఛలు అంటే ఆ కోరికలు, ఈ లోక సంబంధమైనటువంటి కోరికలు నీలో ఉండకూడదు. నువ్వు ఎలా ఉండాలంటే నీ మాటలో, మాట ఏదైతే ఉందో దేవుడు చెప్పాడో, సమస్తాన్ని పెంటగా ఏదైతే పౌలు గారు చెబుతున్నటువంటి ఆయన వదులుకున్నాడో అటువంటిది ఆయన ఏదైతే చెప్పాడో అది చేసి చూపించాడు. అదే మాట ప్రకారం ఉన్నాడు. మాట ఏదైతే చెప్పాడో ఆయన చేసి చూపించాడు. అలా ఉండాలి. ప్రవర్తన కూడా, ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండము. ఈ యొక్క ప్రతి ఒక్క అంశానికి సంబంధించి బైబిల్ అన్ని చోట్ల వివరాలు ఉన్నాయి. ప్రేమ ఎలా వస్తుంది, ప్రవర్తన ఎలా చూసుకోవాలి, మాటలు ఏంటి, విశ్వాసం ఏంటి, పవిత్రత ఏంటి, విశ్వాసులకు మాదిరి ఏంటి. ఈరోజు సేవకెళ్ళి కోట్లు సంపాదించి చూపించేది కాదు మాదిరి. అది విశ్వాస జీవితం కాదు. ఆ మాదిరి కాదు చూపించింది యేసుక్రీస్తు వారు, శిష్యులు, పౌలు గారు. ఇవన్నీ కూడా విశ్వాసులకు మాదిరి చూపించాల్సిందేంటి? వదులుకున్నది. అబ్రహాం గారు వదిలి ఊరి నుంచి వచ్చారు, మరలా సంపాదించుకోవాలా. ఎందువల్ల?
ఆయన దేవునితో సత్సంబంధం కలిగి ఉన్నాడు కాబట్టి, దేవుని యొక్క లక్షణాలు ఎరుగున్నాడు కాబట్టి, అయ్యా వద్దులే అయ్యా పిల్లలు అన్నావు కానీ ఇవన్నిటికన్నా నాకు ఆ మహా పునాదులు గల పట్టణం కావాలయ్యా, ఇవన్నీ పునాదులు లేని అని నాకు అర్థమైపోయింది అయ్యా, దీనికి పునాది లేదు, ఈ భూమి ఉండదు, నేను ఎంత స్ట్రాంగ్గా ఇక్కడ పునాదులు టెంట్లతో బతుకుతాను కానీ నేను స్ట్రాంగ్గా ఏను భూమి మీద ఏమైనా ఇక్కడ పునాదులు కలిగిన పట్టణం కావాలి నాకు అన్నాడు ఆయన. అది మాదిరి విశ్వాసులకు తండ్రి అయ్యాడు ఆయన. ఈరోజు అబ్రహాం గారు విశ్వాసుల తండ్రి. అబ్రహాం గారు అంటే నేను అబ్రహామా, దేవుడు కల్లో కనబడి నేను అబ్రహాంతో చెప్పాను, నీతో చెప్పానా, నువ్వు అబ్రహామా? కాదు. అయితే నీకు విశ్వాసం అవసరం లేదు, అబ్రహాంకే విశ్వాసం ఉండాలి, నీకు అవసరం లేదు అంటే మాదిరి చూపించినటువంటి ఆయన విశ్వాసులకు తండ్రి అయితే మనం ఎవరం కూడా అబ్రహాం కాదు. అబ్రహాం గారికి ఇవ్వబడిన గ్రేసే వేరు. యేసుక్రీస్తు వారు ఆయన కాదు, మనం ఆయన మన తండ్రిగా చూపించాడు, దారి మాదిరి చూపించాడు. యేసుక్రీస్తు వారి మాదిరి అనుసరిస్తే అబ్రహాం గారి దగ్గర చేరతాం, అబ్రహాం గారు యేసుక్రీస్తు వారు ఉన్న చోట చేరతాం. ఆ మాదిరి చూపించారే కానీ మనం ఏమో అబ్రహాములు గారు కాదు, లేకపోతే యేసుక్రీస్తు వారం కాదు, పౌలు గారం కాదు, తర్వాత తిమోతి ఎవరం కాదు మనం. ఇక్కడ తిమోతికి కూడా నువ్వు పౌలులా నాలా మాదిరి చూపించమన్నాడే కానీ, విశ్వాసంలో మాదిరి చూపించమన్నాడే కానీ నువ్వు కూడా ఒక పౌలువి అనలా. మనం ఎంతసేపటికి ఈ లోక ఆలోచనలో పెట్టుకుని జీవిస్తే ఇదే విధంగా ఉంటది. అబద్ధధనం విస్తారంగా ఉంటే వచ్చే ఆలోచనలు ఇవే. వదిలితే, విశ్వసించి వదిలితే ఆయన అంతటి వారం కాదు, వారు చూపించిన మార్గాన్ని అనుసరించాల్సిన వారు అవుతారు. ఇక్కడ రాస్తున్నాడు ఆయన పైన ఏం చెప్తున్నాడు? ఆజ్ఞాపించి బోధించు అన్నాడు 11వ వచనంలో. అలాగే 13లో ఏం చెప్తున్నాడు? మరొకసారి చెప్తున్నాడు, నేను వచ్చే వరకు చదువుటయందును హెచ్చరించుటయందును బోధించుటయందును జాగ్రత్తగా ఉండుము. మళ్ళీ చెప్తున్నాడు, చదువుట యందు చదువు, అక్కడ ఏమి రాయబడిందో చదువు. ఇక్కడ విశ్వాసం అంటే బిల్డింగులు సంపాదించడం, ప్రేమ అంటే నా కోటి రూపాయలు అంటే ఒకడు 10,000 ఇచ్చేయటం, ఒకడు 20,000 ఇచ్చేయటం, ఇదే ప్రేమ. అలాగే అపవిత్రత, పవిత్రత లేకుండా జీవించడం, అపవిత్రంగా ఉండటం అంటే ఆ ఆస్తి కలిగి ఉండటం అపవిత్రత. చదువుట యందును హెచ్చరించుట, చదువుట యందు జాగ్రత్త వహించమన్నాడు. అది బైబిల్ చదివినప్పుడు చాలా జాగ్రత్తగా చూడు. విశ్వాసం అంటే నువ్వు ఊహించలేనటువంటి లోకంలో, భూలోకంలో ఉన్నటువంటి స్థానాలకి వెళ్ళటమే విశ్వాసం అని చూపించేవారు ఉన్నారు. అది కాదు విశ్వాసం. అదృశ్యమైన ఉన్నవనుటకు. ఈరోజు నాకు కారు లేదు, పెద్ద పెద్ద కారు కావాలి నాకు లేదు, ప్రార్థించితే వచ్చింది చూసావా అదే విశ్వాసం, వచ్చింది చూసావా అది విశ్వాసం అంటున్నారు. బైబిల్ అది చెప్పట్లా. బైబిల్ జాగ్రత్తగా చదవాలి. ఆ దేవుడు చూసుకుంటాడులేండి, మంచోడు లేండి, దేవుడు ఏమంటలేండి కాదు. ఇక్కడ ఊరికే సరదాగా వచ్చి యేసుక్రీస్తు వారు చేయలేదు. చదువుట ఎందును హెచ్చరించుట ఎందును బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము. మనం చూస్తే ఈ లోకంలో చాలా జాగ్రత్తలు చెప్తారు. ఆరోగ్యం బాగోలేదా జాగ్రత్త చూపించుకో, డబ్బులు లేవా జాగ్రత్త దాచుకో, ఇల్లు కొనుక్కోలేదా కొనుక్కో, జాగ్రత్త దాచుకో. ఏమవుద్దండి దేవుడితో పాటు ఉన్నప్పుడు, యేసుక్రీస్తు వారితో ఉన్నప్పుడు ఆరోగ్యం లేకపోతే ఏంటి, ఆస్తులు లేకపోతే ఏంటి? ఆయన చెప్తున్నాడు కదా, రేపటి గురించి కూడా ఆలోచించద్దని చెప్తున్నాడు కదా. వీటికి జాగ్రత్త, ప్రయాణాల్లో జాగ్రత్త. ఈ జాగ్రత్తలు చెప్పాల్సింది వాటికి కాదు అని చదివితే ఇక్కడ అర్థమవుతుంది. బైబిల్ ఏ విషయాలు జాగ్రత్తగా చెప్పాలి, ఏ విషయాల్లో చదవాలి, ఏ విషయాలు జాగ్రత్తగా చూసుకోవాలి బైబిల్ చెప్తుంది. ఆత్మను రక్షించుకోలేని జాగ్రత్త శరీరానికి ఎన్ని కోట్లు వచ్చినా ఎన్ని సంవత్సరాలు బతికినా వృధా అని బైబిల్ తెలియపరుస్తుంది. కాబట్టి బైబిల్ చదవాలి, చదివి తప్పు చేస్తున్న వారిని హెచ్చరించాలి, వారిని కించపరిచేది కాదు, హెచ్చరిక, జాగ్రత్త. ఇక్కడ రాస్తున్న మాటలు అయ్యి నేను నా సొంత మాటలు కాదు కదా, నాకు సేవకులు చెప్పిన మాటలు నేను చదివిన తర్వాత నేను 1కి 2 సార్లు చదివి నిర్ధారించుకున్న తర్వాతే తెలియపరుస్తుంది. తెలియపరిచిన తర్వాత వీటిని అనుసరించకపోతే మీకన్నా ముందు వరుసలో నేనే ఉంటా నరకంలో. ఆచరించలేని వారి కన్నా ముందు, మీ గురించి కాదు, ఆచరించలేని వారికి ముందు ఉంటా. ఎందువల్ల? ఆచరించకపోతే, చదివి హెచ్చరించి బోధించి జాగ్రత్తగా చూసుకోకపోతే. కాబట్టి చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండము. మన జాగ్రత్త కలిగి ఉండవలసింది ఈ విషయం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.